హలో అండి, నమస్తే. ఈరోజు ఎగ్ ఆమ్లెట్ మసాలా కర్రీ చేస్తున్నానండి. మీకు కూడా చూపించాలనుకున్నాను. ఎలా చేయాలో చూపిస్తానండి.
ఎగ్స్, టమాటా, ఉల్లిగడ్డ, కాజు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి. ముందుగా చిన్న చిన్న ఆమ్లెట్లు వేసుకుంటున్నానండి. చిన్న కడాయి పెట్టుకున్నాను, దాంట్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఎగ్ కట్ చేసి వేస్తానండి. పైనుంచి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కారం కూడా కొంచెం లైట్గా.
పైనుంచి ఆయిల్ వేస్తున్నాను.
ఇంకో సైడ్ తిప్పి వేస్తానండి దీన్ని. ఆమ్లెట్ అయిందండి, ప్లేట్లో తీసుకుంటాను. ఇలా చిన్న చిన్న ఆమ్లెట్లు అన్నీ వేసి పెట్టుకోవాలండి.
ఇలా చిన్న ఆమ్లెట్లు వేసుకోవడం కష్టంగా అనిపిస్తే ఇంకో రకంగా కూడా చూపిస్తానండి. పెంక పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసాను. ఎగ్స్ కొట్టుకుంటున్నానండి. ఒక మూడు నాలుగు ఎగ్స్ కొట్టుకోండి మీకు నచ్చినన్ని. అది పెద్దగా ఆమ్లెట్ వేస్తున్నాను.
ఆమ్లెట్ ఇలా వేసుకున్నాం కదా, పైనుంచి లైట్గా సాల్ట్ చల్లుకోవాలి. కొద్దిగా కారం కూడా, కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని తిప్పేసుకుంటాను. ఆమ్లెట్ రెడీ అయిందండి. అయిన తర్వాత దీన్ని పీసెస్గా కట్ చేసుకోవాలండి.
మసాలా గ్రేవీ కోసం టమాటాలు మూడు తీసుకున్నానండి.
జీడిపప్పు కూడా కొన్ని వేస్తున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎల్లిపాయలు కూడా ఒక నాలుగు వేస్తున్నాను. ఇవన్నీ పేస్ట్ చేసుకుంటాను. ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. దీంట్లో గసాలు ఉన్నా కూడా వేసుకోండి.
తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టానండి. రెండు గంటలు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పోపు గింజలు కూడా వేస్తున్నాను.
పప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కొంచెం వేగాలండి. కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఆనియన్, చాలా సన్నగా కట్ చేసుకోవాలండి.
కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి.
వేగిపోయింది కదా ఆనియన్. ఇప్పుడు దీంట్లో పసుపు వేస్తున్నాను, అల్లం పేస్ట్ వేస్తున్నాను. పుదీనా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు ఇందాక టమాటా జీడిపప్పు మిక్సీ పట్టాను కదండి, దాన్ని కూడా వేస్తున్నాను. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోవాలి టమాటా. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి గ్రేవీ కోసం. సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారం. గ్రేవీ దగ్గర పడ్డదండి, చూడండి కొంచెం దగ్గరకు అయింది కదా.
ఇప్పుడు ఇందాక వేసుకున్న ఆమ్లెట్ ఉంది కదండి, అవి కూడా దీంట్లో వేస్తాను. ఇలా చిన్న చిన్న ఆమ్లెట్లు వేసుకుంటే బాగుంటుందండి చూడ్డానికి కూడా. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసుకోండి, చూడ్డానికి కూడా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
ఇది ఒకసారి దీంట్లో ఈ గ్రేవీలో కొంచెం ఉడకనివ్వాలండి. వాటి స్పైసీనెస్ మొత్తం దీనికి పడుతుంది. ఉకారం మొత్తం ఈ పీసెస్కి పట్టాలి కదండి, అందుకని కొంచెం కలిసే వరకు మొత్తం తిప్పుకోండి ఇలా. ఎంత బాగుందో చూడండి, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేయండి.
వన్ స్పూన్ ధనియాల పొడి వేయాలి, వన్ స్పూన్ గరం మసాలా పొడి వేయాలండి. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.